బెజవాడను భయపెడుతున్న budameru నది ఇది. కాస్త పెద్ద సైజులో ఉండే కాలువ, ఏరు, ఇలా రకరకాల పేర్లతో పిలుస్తుంటారు ఈ budameru నదిని. ఇక్కడ మైలవరం కొండల్లో పుడుతుంది. కొల్లేరు సరస్సు వరకు కూడా ఇది ఒక 170 కిలోమీటర్ల వరకు కాస్త అటు ఇటుగా ఈ ప్రవహిస్తూ ఉంటుంది. టోటల్గా దీని జర్నీ చాలా కరుస్తూ, అంటే చాలా మలుపులు మెలుకులు తిరుగుతూ వెళుతుంది అనమాట. అందువల్ల మనం ఇన్ కేసు రోడ్డు మార్గంలో వెళ్ళాలనుకున్నా లేదా ట్రైన్ మార్గంలో వెళ్ళాలనుకున్నా విజయవాడ నుంచి మనం ఏలూరు వెళ్ళే లోపులోనే మధ్యలో చాలా చోట్ల ఇదే budameru తగులుతూ ఉంటుంది. ఇలా టర్న్స్ తిరుగుతూ ఉంటుంది, వస్తుంటుంది. అంటే మనం తిరుపతి రోడ్లో ఘాట్ రోడ్ చూస్తుంటాం కదా, చాలా మెలుకులు తిరుగుతూ అక్కడక్కడ తిరుగుతుంటాం. ఈ నది కూడా అలాగే ప్రవహిస్తూ ఉంటుంది ఇక్కడ. దానివల్ల ఏమవుతుందంటే ఎక్కువగా వరద ఏదైనా వచ్చినప్పుడు ఆ మెలికల దగ్గర చిక్కుకు పడిపోయి ఆ బయట ఉన్న చేలు, పొలాలు ఇవన్నీ కూడా ముంచేస్తూ ఉంటుంది. అందువల్ల ఈ బెజవాడ ప్రాంతంలో ఈ ఊరికి సంబంధించి బెజవాడ దుఃఖదాయిని అని ఒక పేరు అయితే ఉంది ఈ బుడమేరుకి. అయితే ఇటీవల కాలంలో ఎక్కడికక్కడ ఈ ఆక్రమణలు పెరగడంతో ఈ ప్రవాహం వెళ్ళే దారి లేకుండా పోవడంతో పూర్తిగా అది ఈ బెజవాడను ముంచేస్తుంది. 2005, 2009లో అతిపెద్ద వరదలను అయితే చూసింది బెజవాడ. ఇప్పుడు ఆ సంఖ్య మరింత ఎక్కువగా వచ్చింది. ఆ క్యూసెక్కుల లాంగ్వేజ్లో చెప్పాలంటే ఎప్పుడూ లేనంత 11 లక్షల క్యూసెక్కుల నీరు అటు కృష్ణానదిలో ప్రవహిస్తుంది. అటు నుంచి ఇలాగా budameru సైడ్ వచ్చేస్తున్న వాటర్ ఈ వెళ్ళే దారి లేక మొత్తం ఈ విజయవాడలో సగభాగాన్ని ముంచేసింది. ప్రతి ఏటా 11,000 క్యూసెక్కుల నీరు ఈ బుడమేరులో ప్రవహిస్తూ ఉంటుంది. అత్యధికంగా 2005-09 ప్రాంతంలో 70,000 క్యూసెక్కుల నీరు వచ్చిందని రికార్డ్స్ చెప్తున్నాయి. ఇప్పుడు ఆ సంఖ్య దాటిపోయే ప్రమాదం కనిపిస్తుంది. ఇప్పుడు మీకు కనిపిస్తుందంతా కూడా రోడ్డు మీద నిలబడి ఉందని నేను. ఆ బుడమేరుకి సంబంధించిన వాటర్ నెమ్మది నెమ్మదిగా వచ్చేస్తుంది రోడ్డు మీద అంతటికి. దాంతో ఆ వెనకాల ఉన్నటువంటి ఇళ్ళని మునిగిపోయిన దృశ్యాలు మీరు చూడొచ్చు. అయితే దీనికి సంబంధించి 2009 ఆ ప్రాంతంలోనే ఇరిగేషన్ శాఖ ఒక రిటైనింగ్ వాల్ కట్టాలి, పూర్తిగా ఈ బుడమేరుని ఒడ్డును ఆనుకుని ఒక రిటైనింగ్ వాల్ కడితే ఇలా వరదలు వచ్చినా వాటర్ బయటికి రాకుండా ఉంటుంది, డైరెక్ట్గా కొల్లేరుకి వెళ్ళిపోతుంది వాటర్. కానీ అది ఇప్పటి వరకు కూడా పూర్తిగా కాగితాలకి లేకపోతే ప్రణాళికల స్థాయిలోనే ఆగిపోయింది అది. ఎందుకంటే ఇక్కడ చాలామంది స్థిర నివాసాలు ఏర్పరచుకున్నారు. ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ అంటే మధ్య తరగతి, చిన్న అంటే పేదరికానికి దగ్గరగా ఉండే వాళ్ళందరూ కూడా ఇక్కడ నివాసాలు ఏర్పరచుకుని విజయవాడలో ఏమన్నా వాళ్ళకి వృత్తి లేదా వ్యాపారాలు ఉంటే అవి చూసుకుని మళ్ళీ సాయంత్రం వచ్చేస్తుంటారు. వాళ్ళకి సంబంధించిన ఇళ్ళు ఇక్కడ ఎక్కువగా ఉంటాయి. వాళ్ళకి అతి తక్కువ రేటుకి కొంతమంది రియల్టర్లు అనండి, ఆక్రమణదారులు అనండి, ఈ స్థలాలను అమ్మిన ఆరోపణలు ఉన్నాయి. తక్కువ రేటుకు వస్తాయి కదని వాళ్ళు కొనేసుకున్నారు. ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు కూడా వాళ్ళ ఓటు బ్యాంకుల కోసం దాన్ని ప్రోత్సహిస్తూనే వచ్చారు, తీసుకోవాల్సిన చర్యలు తీసుకోలేదు. ఒక్కసారిగా వీళ్ళందరూ ఏకమయ్యేసరికి అధికారులు మాత్రం ఏం చేస్తారు, దాంతో ఈ సింగనగర్ ఏరియాలో ఉన్న చాలా ముఖ్యమైన ప్రాంతాలు ఏవైతే budameru లేదా నదీ పరివాహక ప్రాంతాలు ఉన్నాయో అవన్నీ ఆక్రమణలకు గురయ్యాయి. దాని ఇంపాక్ట్ ఎంత ప్రమాదకరం అనేది ఇప్పుడు మనకు తెలుస్తుంది. అందుకని అందరూ ఇప్పుడు విజయవాడలో కూడా చాలామంది అంటుంది, ఇక్కడ కూడా హైదరాబాద్లో జరుగుతున్న హైడ్రా తరహా వ్యవహారాలు జరగాలి, ఆక్రమణలు తొలగించి ఈ ప్రకృతికి అడ్డుపడకుండా మనిషి ఉండేలాగా చూడాలి, అప్పుడే ఇలాంటి విపత్తులు జరగవని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. మరి చూడాలి గవర్నమెంట్ ఆ దిశగా చర్యలు తీసుకుంటుందో లేదో. ప్రస్తుతం అయితే ఈ budameru వంతెన దగ్గర ఉన్నాము, budameru కాలువ దగ్గర ఉన్నాము. మొత్తం రోడ్డు మీదకి వచ్చేసిన వాటర్ని అయితే మనం చూడొచ్చు.